Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కువైట్కి కొత్తగా పోయిన వాళ్ళు కావచ్చు, లేదంటే పాత వాళ్ళు కావచ్చు, వాళ్ళతో ఎలా నమ్మకంగా ఉండాలన్నది ఈ వీడియోలో అయితే కనుక వన్ బై వన్ చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మధ్యలో అయితే ఆపి వెళ్తే మీకు ఏం అర్థం కాదు ఫ్రెండ్స్. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఎందుకంటే నమ్మకము కువైట్ ఇంట్లో చాలా నమ్ముతారు వాళ్ళు. నమ్మితే ప్రాణం ఇస్తారు. నమ్మకంగా ఉంటే మటుకు గంట కూడా వాళ్ళ ఇంట్లో పెట్టుకోరు. నమ్మితే ప్రాణం ఇస్తారు, నమ్మకపోతే గంట సెకండ్ కూడా ఆ ఇంట్లో ఉండేదానికి అస్సలు ఒప్పుకోరు వాళ్ళు. అంత నమ్మకంగా అనేది ఉండాలి. పాత వాళ్ళు కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు. నమ్మకం లేకపోతే ఎలా ఉంటాము? ఎలా పెట్టుకుంటారు? వాళ్ళు నమ్ముతారు అసలుకి? అస్సలు నమ్మరు. నమ్మకం కుదరాలంటే చిన్న టిప్ అండి. ఈ టిప్పును ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు అనుకుంటే ఖచ్చితంగా అలానే చేస్తారు. వినండి. ఎట్లా వాళ్ళు నమ్మాలని మీరు అనుకోవచ్చు. ఎలా నమ్మించాలి? వాళ్ళు చెప్పిన పనులు అన్నది కరెక్ట్గా చేయాలి. అబద్ధం చెప్పకూడదు. దొంగ ఏదైనా దొంగతనం అన్నది చెయ్యకూడదు. మనుషులు ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఓనర్లు ఉన్నప్పుడు ఒకలా ఉండకూడదు, ఓనర్ లేనప్పుడు ఒకలా ఉండకూడదు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. కువైట్ వాళ్ళు వాళ్ళు మైండ్ సెట్ అనేది చాలా తెలివిగా ఉపయోగిస్తారు వాళ్ళు. అవన్నీ కూడా మీరు చెప్పిన పని చెయ్యాలి. ఇంట్లో ఓనర్లు ఉన్నప్పుడు ఒకలానే ఉండాలి, లేనప్పుడు ఒకలానే ఉంటే పిల్లోల దగ్గర కూడా, ఆ ఇంట్లో పిల్లోల దగ్గర కూడా మీరు అలానే నడుచుకోవాలి. అలా ఉండిన దానివల్ల మీకు వచ్చింది మంచి పేరు వస్తుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే, తను మనం ఉన్నప్పుడు అలానే ఉంది, నువ్వు కచ్చిగా కూడా వాళ్ళు ఎలా ఉంటావో వాళ్ళతో అలానే ఉండు. వాళ్ళు ఉన్నప్పుడు ఒకలా మంచిగా ఉండి, వాళ్ళు ఇంట్లో నుంచి డ్యూటీలకు వెళ్ళిన తర్వాత కచ్చిగా ఉండడం, ఇలాంటివన్నీ చేస్తే కనుక పిల్లలతో ఒక రకంగా ఉండడము, అలాంటివి చేస్తే వాళ్ళు కరెక్ట్గా నిన్ను ఎలా ఉన్నావు అన్నది అబ్జర్వ్ చేసినారనుకో కనుక్కునేస్తారు. అలాంటప్పుడు ఏం చేస్తారు, వద్దని చెప్పడమా, లేదంటే ఆఫీస్ నుంచి తెచ్చినా కూడా ఆఫీస్కి ఇచ్చేస్తారు. నువ్వు అప్పటికి మూడు నెలలు చేసిండు, లేదా నాలుగు నెలలు చేసిండు, సంవత్సరం కూడా చేసిండు, ఇలాంటివన్నీ అది చేస్తూ ఉన్నామనుకో వాళ్ళు పెట్టుకోరు. వాళ్ళు కువైట్ ఇంట్లో కువైట్కి వెళ్ళిన తర్వాత మూ నాలుగు అన్నది పర్ఫెక్ట్గా అనేది మీ మైండ్లో ఉండాలండి. అబద్ధము, దొంగతనము, ఇంకా వాళ్ళు చెప్పిన పనులు చేయకపోవడం కానీ, మాటలు ఒకరి వాళ్ళ దగ్గర ఒకలా ఇంకొకరి దగ్గర ఒకలా చెప్పడము, ఇలాంటివన్నది అస్సలు ఉండకూడదండి.
అస్సలు ఉండకుండా నడిస్తేనే కానీ కువైట్ దేశంలో అయితే ఉండగలుగుతారు, చేయగలుగుతారు. ఇవి కానీ లేకడితే కన్నా అస్సలు పోగాకండి. ఆడికి పోయి మీరే ఇబ్బందులు పడతారు. ఇక్కడ ఇండియాలో లెక్క కాదు, నాతో ఒక మాట మాట్లాడేది, ఇంకొక అక్క దగ్గర ఒక మాట, అట్లాంటివి ఏవి ఉండకూడదు. లేచిన మొదలుకొని నువ్వు పెద్దోళ్ళతో ఎలా ఉంటావు, పిల్లోళ్ళతో కానీ, ఇంట్లో ముసలోళ్ళు నీ పని కానీ అన్నీ కూడా ఒకే లెవెల్గా అన్నది నువ్వు చెక్ చేసుకోవాలి. ఏడన్నా మిస్టేక్ అవుతుందా లేదా అన్నది నువ్వు కూడా చెక్ చేసుకోవాలి. వాళ్ళు చెప్తేనే కాదు, వాళ్ళు చెప్పినారులే అది చేద్దాంలే, చెప్పలేదులే ఇది చేయకూడదులే, అలా చేస్తే వాళ్ళు చూడరులే అన్నది అయితే అస్సలు అనుకోకూడదండి. ప్రతి ఒక్క దానికి కూడా వాళ్ళకు తెలివి అనేది ఉంటుంది. ఆ మనిషి ఏం చేసింది, కెమెరాలు కూడా వాళ్ళు డ్యూటీలకు వెళ్తారు. డ్యూటీలకు వెళ్ళినప్పుడు ఇంట్లో కెమెరానే ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇళ్ళలోనే కెమెరా ఉంది. కెమెరాకి వాళ్ళ ఫోన్కి కనెక్షన్ ఇచ్చుకుంటారు. నువ్వు ఏం చేసేది పిల్లోళ్ళ వాళ్ళు కెమెరాలు అనేది ఆడంటే ఆడ పెట్టరు, ముఖ్యంగా కిచెన్లో పెడతారు. పిల్లలు పడ తిన్న వెళ్ళినప్పుడు పని మనిషి అమ్మ బిడ్డని ఎలా చేస్తుంది, ఏమేది చేస్తుందని కూడా, వంట చేసేటప్పుడు కూడా ఏమేది చేస్తుంది, వంటలు చేసేటప్పుడు ఏమేది చేస్తుంది, ఎలా చేస్తుంది అన్నది ఖచ్చితంగా వాళ్ళు ఫాలో అవుతారు. మళ్ళీ వచ్చింది పెద్ద సాలా ఉంటుంది. పిల్లలు ఎక్కువగా ఎక్కడైతే టైం అనేది స్పెండ్ చేస్తారో ఆ ప్లేస్లో పెడతారు. వాళ్ళకి ముఖ్యంగా పిల్లోళ్ళు పది మంది ఉన్ని ఐదు మంది ఉన్ని ఒకే ప్రేమ అన్నమాట. చాలామంది ఉన్నారులే వాళ్ళు ఏం పట్టించుకోరు అనేది అస్సలు ఉండదు. ఒక్క బిడ్డ ఉన్న అదే ప్రేమ, పది మంది ఉన్నా అదే ప్రేమ. ఒకసారి ఆలోచన చేయండి. మనం నా వీడియోల్లోకి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్క వీడియో కూడా దీనికి సంబంధించిందే ఉంటుంది, కువైట్ న్యూసే ఉంటుంది. కొత్తగా వెళ్ళిన వాళ్ళకి, పాతగా ఉండి అర్థం కాని వాళ్ళకి, ఏం చేయాలన్న వాళ్ళకి కూడా వాళ్ళకి సంబంధించినవే ఉంటుంది. ఒకసారి చే చూడండి ఛానల్లోకి వెళ్ళి Padma _ venkey యూట్యూబ్ ఛానల్ అని మీరు టైప్ చేస్తే ఖచ్చితంగా అనేది నా ఛానల్ ప్రొఫైల్ అనేది వస్తుంది. ఆ వీడియో మీద నొక్కితే వీడియోలు అన్నీ ఓపెన్ అవుతాయి. కావాలంటే చూసుకోండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే చెడిపోకూడదు, బాధపడకూడదు అనే ఉద్దేశంతో అయితేనే నేను ఇలాంటి వీడియోలన్నీ పెడుతూ ఉంటాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చిందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. అర్థం అవ్వాలనే నేనైతే కనుక మీకు ప్రతి ఒక్క మాట కూడా వన్ బై వన్ చెప్తూనే ఉండ, క్లారిటీగా అర్థమయ్యేటట్టు. ఇదేం తెలుగు ఇంగ్లీష్ ఛానల్ ఏమైతే కాదు, ఇంగ్లీష్లో అయితే మాట్లాడట్లేదు, తెలుగులోనే అన్నీ చెప్తుండ. మన తెలుగు వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని ఉద్దేశంతో అయితే. నమ్మకం కావాలి కదా, వాళ్ళు నమ్మ చాలా ఈజీగా నమ్ముతారండి వాళ్ళు. కోవిడ్ ఇళ్ళలో అయితే చాలా ముఖ్యంగా అబద్ధాలు, దొంగతనము, ఏడాడ మాటలు చెప్పడం కానీ ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. ఆడ దొరికి డబ్బులు కూడా మునుమన్నగా ఉంటుంది. ఇంకా స్కూల్ పిల్లలు ఉండాలి, వాళ్ళ జేబీలు ఎంత ఉంటుందో తెలీదు. మనమే బట్టలు ఉతుకుతాము, మనం దొ దొరికిందని ఎత్తి పెట్టుకోకూడదు. ఆ డబ్బులు అన్నది మళ్ళీ మేడం దగ్గర ఇవ్వాల.
మామ ఈ మారితో నిన్న డబ్బులు ఉండింది జేబీలో, ఈ డబ్బులు ఇద్దో మామ అని ఇయ్యాలా. ఇలాంటివన్నీ చాలా ఉంటాయి మీరు నేర్చుకోవాల్సినటివి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Okay friends, bye friends.